Mega power star Ram Charan ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ట్రిపుల్ ఆర్ సినిమా తర్వాత ram charan గ్లోబల్ స్టార్ రేంజ్కి ఎదిగిన విషయం తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా ఆస్ట్రేలియాలోని మెల్బోర్న్ వేదికగా జరుగుతున్న Indian film festival of Melbourne 15వ ఎడిషన్లో పాల్గొనేందుకు mega power star Ram Charan Australia వెళ్లారు. ఆగస్టు 15 నుంచి 25 వరకు ఈ వేడుక జరగనుంది. టాలీవుడ్ నుంచి ram charan ఒక్కరికే ఇన్విటేషన్ లభించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఈ ఫిల్మ్ ఫెస్టివల్లో క్రికెట్ ఆస్ట్రేలియా ఐసీసీ వన్డే ప్రపంచ కప్ 2023ను డిస్ప్లేకి ఉంచింది. ఈ ప్రపంచ కప్ ట్రోఫీతో ram charan ఫోటోలకు ఫోజులు ఇచ్చిన విషయం తెలిసిందే. ఇందుకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక లేటెస్ట్గా సినిమాల విషయానికి వస్తే శంకర్ దర్శకత్వంలో ram charan గేమ్ చేంజర్ మూవీలో నటిస్తున్నారు. కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తున్న ఈ చిత్రం షూటింగ్ పూర్తయింది. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ కార్యక్రమాలకు ఈ మూవీ జరుపుకుంటున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం ఆస్ట్రేలియా పర్యటనలో ఉన్న చరణ్ తిరిగి వచ్చిన తర్వాత బుచ్చిబాబు దర్శకత్వంలో మూవీలో నటించనున్నారు. RC16 working టైటిల్తో రూపుదిద్దుకోనున్న ఈ మూవీలో జాన్వీ కపూర్ హీరోయిన్గా నటించినట్లుగా తెలుస్తోంది. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగా పవర్ స్టార్ రామ్ చరణ్తో డైరెక్టర్ కొరటాల శివ మళ్లీ జతకట్టున్నారట. ఇప్పటికే ఆచార్య సినిమాతో వీరిద్దరూ జతకట్టిన విషయం తెలిసిందే. మరోవైపు రామ్ చరణ్తో కొరటాల శివ మూవీపై త్వరలోనే అధికార ప్రకటన రావాల్సి ఉంది.